విభజించబడినటువంటి ఆంధ్రప్రదేశ్లో ఎట్టకేలకు ఒక మంచి స్టెప్, అది సచివాలయానికి సంబంధించినటువంటి శంకుస్థాపన. అంటే శంకుస్థాపన గతంలో జరిగింది, ఇప్పుడు పనులు ప్రారంభించడం, మరొకసారి శంకుస్థాపన అనుకోవచ్చు, లేదంటే ఆ కొత్త డిజైన్, గ్రాఫిక్ డిజైన్లని ప్రాక్టికల్గా ఇంప్లిమెంటేషన్లో తీసుకొచ్చేటువంటి ప్రయత్నం, అందులో భాగంగానే ఆ టవర్స్ నిర్మించేటువంటి ప్రక్రియ ప్రారంభమవుతుంది. సుదీర్ఘ ఆలస్యం అని చెప్పను నేను, వాస్తవంగా అయితే ఇది ఆలస్యం ఎక్కువ కాదు, తక్కువే. ఎందుకంటే మనం ఆ ప్లేస్ డిసైడ్ చేసుకోవడానికి ఒక ఏడాది పట్టింది, భూసేకరణకు ఒక ఏడాది పట్టింది, తర్వాత అవన్నీ ఖాళీ చేయించడానికి ఒక ఏడాది పట్టింది, మూడేళ్ళు కాబట్టి. తర్వాత ఆ మూడేళ్లకే కనుక మనం స్టార్ట్ చేసేసి ఉంటే, అది కూడా ఇప్పుడు ఈ సింగపూర్ మ్యాప్లో లేకపోతే ఇతరత్ర మ్యాప్లో కాకుండా చేసి ఉంటే ఈ పాటికే పర్మనెంట్ కన్స్ట్రక్షన్స్ వచ్చేసి ఉండే. బట్ ఈవేళ తాజాగా చంద్రబాబు నాయుడు దానికి పూజ చేయడం, భూమి పూజ చేయడం, ఆ టవర్స్ నిర్మాణ కార్యక్రమాలు ప్రారంభించడం, ఎన్నికల లోపు అయితే అవ్వదు. ఆయనే చెప్పారు దగ్గర దగ్గర ఇరవై ఐదు నెలల దాకా పట్టేటువంటి అవకాశం, రెండేళ్లు పట్టేటువంటి అవకాశం ఉంటుంది అనేటువంటి. ఇక్కడ ముందు అక్కడ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అవ్వడం అనేటువంటిది శుభ పరిణామం. నిర్మాణం జరగటము, ఆలోచన, ప్రణాళిక ఎగ్జిస్ట్లోకి రావడం అనేటువంటిది శుభ పరిణామం. వేగంగా పూర్తి చేసి త్వరగా అక్కడ సరైనటువంటి రూపుతో ఏదైతే మనం ముందుగా డిజైన్ చేసామో ఆ డిజైన్కి తగినటువంటి విధంగా పూర్తిగా తయారు చేస్తే ఆంధ్రప్రదేశ్కి ఒక మంచి రోజు. అయితే ఇది ఎన్నికల ముందు దాకా రావడం వలన అదో ఎన్నికలకి ఇటు విమర్శలు ఉంటాయి, అటు పక్కన పాజిటివ్నెస్ ఉంటాయి. ఆలస్యంలో ఇక్కడ ఆ దీంట్లో ఒకటే ఒక ప్రధానమైనటువంటి సమస్యల్లో ఏంటంటే ఆ కన్స్ట్రక్షన్ కాస్ట్ ఇప్పటికీ హడ్కో నుంచి కేంద్ర ప్రభుత్వం ఏడున్నర వేల కోట్ల రూపాయలు రుణం ఇప్పించింది, రెండున్నర వేల కోట్ల రూపాయలు తనిచ్చింది. ఆ రెండున్నర వేల కోట్లలో మూడు వంతుల అమౌంట్ తాత్కాలిక భవనాలకు నిర్మించిన దాంట్లో ఇప్పుడు హడ్కోతో పాటుగా ఇతర బాండ్ల రూపంలో వచ్చినటువంటి మూడు వేల కోట్లతో పని జరుగుతుంది. రోడ్లు వచ్చి కేంద్రం ఆల్రెడీ ఏపిస్తుంది, అటు కర్నూలుకి, అనంతపురానికి, కడపకు కూడా ఫోర్ లైన్ హైవే రాజధాని నుంచి వస్తుంది. అట్లాగే ఇన్నర్ రింగ్ రోడ్డు కూడా వాటితోనే నడవబోతుంది. మొత్తం మీద ఒక పూర్తి స్థాయి రూపం రావడానికి ఒక మూడు నాలుగేళ్లు పడుతుంది. ఇప్పుడు పార్టీల పరమైనటువంటి మాటలు, విమర్శలు, ఆరోపణలు, ప్రత్యారోపణలు ఈ పక్కన పెడితే మొత్తం రాజధానికి సంబంధించినటువంటి లేదా అమరావతి లేదా ఆంధ్రప్రదేశ్కి సంబంధించినంత వరకు మాత్రం ఒక కీలక ఘట్టం ఇప్పుడు ప్రారంభమైందని చెప్పచ్చు. ఇది సక్సెస్ఫుల్గా అలాగే ఫలప్రదంగా జరగాలని, రాష్ట్రానికి అది మకుటాయమానంగా తయారు కావాలని కోరుకుంటున్నాం.